హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 40th topic lakes గురించి చూద్దాం, సరస్సులు. ఇందులో 2 పార్ట్స్ ఉంటాయి. పార్ట్ 1 వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉండే సరస్సుల గురించి చూద్దాము. పార్ట్ 2లో మనం భారతదేశంలో ఉండే ఇంపార్టెంట్ లేక్స్ గురించి డిస్కస్ చేద్దాము. సో ఇది మనకి టోటల్గా 2 పార్ట్స్. ఇంతవరకు 39 టాపిక్స్ అనేవి కంప్లీట్ అయినాయి. ఎవరైనా చూడకపోతే కంటిన్యూషన్గా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. ఇది కూడా నేను మ్యాప్ పాయింటింగ్ ప్రకారమే చెప్తాను. ఈ లేక్స్ అనేవి ప్రపంచవ్యాప్తంగా మీకు ఒక 20 లేక్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ 20 గుర్తుపెట్టుకోవాలి. నేను క్లాస్ చెప్పేటప్పుడు మ్యాప్స్ ముందు పెట్టుకొని మీరు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ కంట్రీస్ ఎక్కడ ఉన్నాయి అనేది చూసుకోండి. విజువలైజేషన్ లేకుండా మీకు ఇవన్నీ అర్థమవుతాయి కానీ గుర్తుండవు. అర్థం చేసుకోవడం వేరు, గుర్తుపెట్టుకోవడం వేరు. మీకు గుర్తుండాలి అంటే మ్యాప్ పాయింటింగ్ అనేది కంపల్సరీ మీరు నేర్చుకోవాలి. సో అలా మీకు 39 టాపిక్స్ అనేవి చెప్పారు. సో అందులో మ్యాప్ రిలేటెడ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మ్యాప్లో చెప్పుకుంటూ వచ్చాము. సో ఇక్కడ చూసుకుంటే టిటికాకా లేక్ ఉంది, మరకైబో లేక్ ఉంది. ఈ రెండు కూడా మనకి సౌత్ అమెరికాలో ఉంటాయి, దాని తర్వాత Superior lake, Huron lake, Erie lake, Michigan lake, Ontario lake ఒకటి, Great Bear lake, Great Slave lake, ఈ ఏడు కూడా మనకి నార్త్ అమెరికాలో ఉన్నాయి. తర్వాత విక్టోరియా లేక్ ఒకటి. సో విక్టోరియా లేక్ తర్వాత Tanganyika lake, Malawi lake. So ఈ మూడు కూడా మనకి ఆఫ్రికాలో ఉంటాయి. కాస్పియన్, బైకాల్ సరస్సు, బల్కాష్ లేకు, అరల్సీ లేకు ఇవన్నీ కూడా మనకి ఏషియాలో ఉంటాయి. తర్వాత ఒనేగా లేకు, లడోగా లేకు ఇవి మనకి యూరప్లో ఉన్నాయి. సో ఇక్కడ మీకు నేను కన్ఫ్యూజన్ చేయట్లేదు, సింపుల్గా కట్టే కొట్టే తెచ్చా అన్నట్టు మీకు ఎక్కువ వీడియో అనేది లెంతీగా చేయకుండా మన వీడియోలన్నీ కూడా మ్యాక్సిమం 20 మినిట్సే ఉంటాయి. సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా మ్యాప్ పాయింటింగ్లో క్లియర్ కట్గా ఎంత అవసరమో అంత మాత్రమే చెప్తున్నా. సో వీడియోని దీన్ని 1 అవర్ కూడా చేయొచ్చు. సో ఎక్కువ వీడియోలు ఉండి ఎక్కువ వీడియోస్ చేయటం ఇక్కడ నా టార్గెట్ కాదు. సో మీకు తక్కువ టైంలో 20 to 25 minutes లోపే రాసి చెప్తే ఇదే వీడియో 1 అవర్ పైన వస్తుంది. సో మీకు మ్యాప్ పాయింటింగ్ మీకు నేను 20 మినిట్స్ వీడియో చేస్తున్నా అంటే దీనికి సంబంధించిన పీపీటీ పీడిఎఫ్ చేయడానికి నాకు మినిమం 2 to 3 hours time పడుతుంది. అంత టైం కేటాయించి మనం చెప్పుకుంటున్నాము అంటే మ్యాప్ పాయింటింగ్ విజువలైజేషన్ ఉండాలి. విజువలైజేషన్ లేకపోతే మనందరికీ గుర్తుండవు. దానికోసమే నేను ఇంత కష్టపడి పీపీటీ చేస్తున్నాను. ఇవన్నీ మనం క్లాస్ చెప్పినప్పుడు క్లాస్ కింద మనకి పీపీటీ కూడా మన యాప్లో ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరందరూ వీటన్నిటిని ఉపయోగించుకోవాలి. నేను చెప్పేటప్పుడు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మ్యాప్ లేకుండా మీరు చదవద్దు, అసలు మ్యాప్ ప్రాక్టీస్ చేయండి. మ్యాప్ ఇంపార్టెన్స్ మీకు తెలియట్లేదు చాలామందికి. చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నారు. మ్యాప్ పాయింటింగ్ నేర్చుకుంటే 1 year current affairs 10 డేస్లో కూడా నేర్చుకోవచ్చు. సో మ్యాప్ యొక్క ఇంపార్టెన్స్ని మీరు ఇంకా తెలుసుకోవాలి. అందువల్ల మీరు కంటిన్యూషన్ వీడియోస్ చూడండి, మధ్య మధ్యలో వీడియోస్ చూడొద్దు. ఫస్ట్ వీడియో నుంచి ఒక ఆర్డర్ ప్రకారం చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇది ఐర్ సరస్సు అనేది మనకి ఆస్ట్రేలియాలో ఉంటుంది. దాని తర్వాత వోస్టాక్ లేక్ అనేది మనకి అంటార్క్టికాలో ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి 7 కాంటినెంట్స్ ఉంటాయి. అందులో సౌత్ అమెరికాలో ఒక 2 ఉన్నాయి, నార్త్ అమెరికాలో ఒక 7 ఉన్నాయి, ఆఫ్రికాలో ఒక 3 ఉంటాయి, ఏషియాలో 4 ఉన్నాయి, యూరప్లో ఒక 2, ఆస్ట్రేలియాలో 1, అంటార్క్టికాలో 1.
అంటే ఇంకా ఉంటే సరస్సులు మనకి వందల్లో కాదు వేలల్లో సరస్సులనే ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేజర్గా మనకి ఇటువంటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఈ ఆస్ట్రేలియాలో ఉండే అతిపెద్ద సరస్సు ఈ ఐర్ సరస్సు, అంటార్క్టికాలో ఉండే అతిపెద్ద సరస్సే వోస్టాక్ లేక్. 7 ఖండాల్లో 7 అతిపెద్ద సరస్సుల గురించి కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. అయితే ఫస్ట్ ఈ 20 మ్యాప్ పాయింటింగ్ ప్రకారం ఒక ఆర్డర్ ప్రకారం మనం నేర్చుకుందాం. సో అందులో ఫస్ట్ మనకి సౌత్ అమెరికా, దక్షిణ అమెరికాలో మీకు 2 చెప్పాను నేను. దక్షిణ అమెరికా మ్యాప్ మీకు ఆల్రెడీ డిస్కస్ చేశాను, ఎవరైనా చూసుంటే మీకు ఐడియా వచ్చి ఉంటుంది. అక్కడ కూడా ఈ లేక్స్ గురించి నేను చెప్పాను. Chile, Peru, Ecuador, Colombia, Venezuela, Guyana, Suriname, Brazil, Uruguay, Paraguay, Bolivia, Argentina, ఇలా 12 దేశాలు ఉంటాయి. అందులో మనకి ఇక్కడ పెరు ఉంది, బొలివియా ఉంది, ఈ రెండింటి మధ్యలో ఒక సరస్సు ఉంది. ఇదే మనకి లేక్ టిటికాకా సరస్సు. ఇది మనకి 2 దేశాల్లో ఉంటుంది, పెరు పక్కనే బొలివియా. సో దాని తర్వాత మరకైబో లేక్. సో ఇది మనకి మరకైబో లేక్ వెనిజులా దేశంలో ఉంటుంది, లేక్ మరకైబో. ఇక్కడ మనకి వెనిజులా దేశంలో ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండేది మరకైబో లేక్. సో ఇది మనకి వెనిజులా దేశంలో ఉంటుంది. సో సౌత్ అమెరికా అనగానే మీరు ఇక్కడ 2 గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీకు విజువలైజేషన్ మ్యాప్లో ఎక్కడ ఉంది అనేది ఇమేజెస్తో సహా చూపిస్తున్నా. టిటికాకా లేక్ వచ్చేసరికి పెరు, బొలివియా 2 దేశాల్లో ఉంటుంది. మరకైబో లేక్ వచ్చేసరికి వెనిజులా దేశంలో ఉంటుంది. సో ఇది మనకి దక్షిణ అమెరికా. సో ఇప్పుడు మనం నార్త్ అమెరికాలో ఏమేమి ఉన్నాయి అనేది చూద్దాం. సో ఇది మనకి నార్త్ అమెరికా మ్యాప్. అక్కడ మనకి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కెనడా, అమెరికా 2 దేశాల్లో మాత్రమే వస్తాయి. అందులో ఒక 5 లేక్స్ ఉన్నాయి. ఈ 5 లేక్స్ ని గ్రేట్ లేక్స్ అని పిలుస్తారు. ఈ 5 సరస్సుని గ్రేట్ లేక్స్ అని పిలుస్తారు. సింపుల్ గా మీరు వీటిని SHEMO అని గుర్తుపెట్టుకోవచ్చు, షీమో అని గుర్తుపెట్టుకోవచ్చు. Superior, Huron, Erie, Michigan, Ontario. Eyre సరస్సు అయితే ఆస్ట్రేలియాలో ఉంటుంది. ఈరీ సరస్సు అయితే అమెరికా కెనడా సరిహద్దుల్లో ఉంటుంది. సో ఇక్కడ మనకి ఇలా బోర్డర్ ఉంటుంది అనమాట, సరిహద్దు అనేది ఉంటుంది ఇక్కడ. ఇలా సరిహద్దు అమెరికా కెనడా సరిహద్దు అనేది ఇలా వస్తుంది అనమాట. సో పైన మనకి ఇక్కడ కెనడా అనే దేశం ఉంటుంది, ఇక్కడ కింద ఉండేది అమెరికా అనే దేశం. ఇక్కడ ఏదైతే మిచిగాన్ సరస్సు ఉందో ఈ మిచిగాన్ సరస్సు మాత్రమే అమెరికాలో ఉంటుంది. మిగతా 4 సరస్సులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ అమెరికా కెనడా సరిహద్దుల్లో ఉంటాయి. ఎస్ అంటే సుపీరియర్, హెచ్ అంటే హురాన్, ఈ అంటే ఈరీ, ఎం అంటే మిచిగాన్, ఓ అంటే ఒంటారియో. ఈ మిచిగాన్ సరస్సు మాత్రమే అమెరికాలో ఉంటుంది. మిగతావన్నీ కూడా అమెరికా కెనడా సరిహద్దుల్లో ఉంటే ఇలా ఉంటాయి, ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇది సుపీరియర్ లేక్. దాని తర్వాత ఇక్కడ పక్కన ఉండేదే హురాన్ లేక్. దానిపైన ఉండేదే మనకి ఇదంతా కూడా హురాన్ లేక్.
ఇక్కడ కింద ఉండేది మిచిగాన్ సరస్సు, ఇది ఓన్లీ అమెరికాలో మాత్రమే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ ఈరీ సరస్సు ఉంటుంది, ఇక్కడ పైన ఒంటారియో సరస్సు ఉంటుంది. ఈరీ సరస్సు, ఒంటారియో సరస్సు. ఈ ఈరీ సరస్సు ఏదైతే ఉందో ఇది మనకి ఈరీ, ఇదంతా ఒంటారియో. ఈ ఈరీ సరస్సుకి ఒంటారియో సరస్సుకి ఇక్కడ మధ్యలో వాటర్ ఫాల్ కూడా ఉంటుంది. ఇదే మనకి Niagara water fall. So Niagara water fall కూడా మనకి one of the largest water fall అనమాట. ఈ నయాగరా వాటర్ ఫాల్ అనేది మనకి అమెరికా కెనడా సరిహద్దుల్లో ఈరీ ఒంటారియో సరస్సు మధ్యలో ఉంటుంది అనమాట. సో వీటినే గ్రేట్ లేక్స్ అంటారు. Superior, Huron, Erie, Michigan, Ontario. So దాని తర్వాత మనకి Great Bear Lake, Great Slave Lake అని రెండు సరస్సులు ఉన్నాయి. ఇవి మనకి కెనడాలో ఉంటాయి. ఇవి ఈ ప్రాంతంలో ఉంటాయి. Great Bear Lake, Great Slave Lake. నేను మీకు ఇమేజ్ కూడా చూపిస్తున్నా చూడండి. సో ఇక్కడ ఉంటే చూడండి ఈ ప్రాంతంలో ఇదేమో గ్రేట్ బేర్ లేక్, దాని కింద ఉండేది గ్రేట్ స్లేవ్ లేక్. సో ఇక్కడేమో మనకి సుపీరియర్ ఉంది, సుపీరియర్ తర్వాత హురాన్ సరస్సు ఉంది, తర్వాత మిచిగాన్ సరస్సు, ఈరీ సరస్సు, ఒంటారియో సరస్సు. ఈ ఈరీ ఒంటారియో సరస్సు మధ్యలో ఉండేది నయాగరా వాటర్ ఫాల్. ఇలా మొత్తం నార్త్ అమెరికా అంటే మీరు 7 లేక్స్ గుర్తుపెట్టుకోవాలి. ఈ 7 లేక్స్ కూడా కెనడా, అమెరికా గుర్తుపెట్టుకోవాలి. అందులో ఓన్లీ అమెరికాలో ఉండేది మిచిగాన్ సరస్సు, ఓన్లీ కెనడాలో ఉండేది Great Bear Lake, Great Slave Lake. America Canada సరిహద్దుల్లో ఉండేది Superior, Huron, Erie, Ontario Lake. So ఇది మనకి నార్త్ అమెరికా. సౌత్ అమెరికా అయిపోయింది, నార్త్ అమెరికా అయిపోయింది. సౌత్ అమెరికాలో ఏం చెప్పుకున్నాం మనం? Titicaca Lake, Peru, Bolivia, Maracaibo Lake, Venezuela. North America అయితే Great Bear Lake, Great Slave Lake కెనడాలో ఉంటే, Superior, Huron, Erie, Ontario America Canada సరిహద్దుల్లో ఉంది. మిచిగాన్ సరస్సు అమెరికాలో ఉంది. ఇవి మనకి సౌత్ అమెరికా, నార్త్ అమెరికా. సో ఇప్పుడు వచ్చేసరికి యూరోప్, ఆఫ్రికా చూద్దాం. ఆఫ్రికా. సో ఆఫ్రికాలో ఇక్కడ మీరు కొన్ని దేశాలు గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనకి నేను కొన్ని దేశాలు చెప్తా చూడండి. ఇది ఈజిప్ట్, ఈజిప్ట్ తర్వాత సుడాన్ ఉంది, సుడాన్ తర్వాత సౌత్ సుడాన్ ఉంటుంది, సౌత్ సుడాన్ కింద ఉండేది ఉగాండా, ఉగాండా పక్కన ఉండేది కెన్యా, కెన్యా పక్కన ఉండేది సోమాలియా, ఈ కెన్యా కింద ఉండేది టాంజానియా. సో ఫస్ట్ ఈజిప్ట్ ఉంటుంది. ఇది ఇక్కడ మీకు కొన్ని వాటర్ బాడీస్ చెప్తే మీకు ఐడియా వస్తుంది. ఇదంతా మెడిటేరియన్ సీ. సో ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో ఉండేది సూయజ్ కెనాల్, ఇదంతా కూడా రెడ్ సీ, ఇదంతా కూడా రెడ్ సీ, ఇదంతా కూడా Aden Gulf, Aden Gulf, Gulf of Aden. So ఇక్కడ ఈజిప్ట్ ఉంది, దాని కింద సుడాన్ ఉంది, దాని కింద సౌత్ సుడాన్ ఉంది, సౌత్ సుడాన్ కింద ఉగాండా ఉంది. ఇక్కడ Egypt, Sudan, South Sudan currency pound, Egypt, Sudan, South Sudan currency pound. దాని కింద ఉగాండా, కెన్యా, ఉగాండా పక్కన కెన్యా, కెన్యా పక్కన సోమాలియా ఉంది, కెన్యా కింద టాంజానియా ఉంది. ఈ నాలుగు దేశాల కరెన్సీ షిల్లింగ్, ఈ నాలుగు దేశాల కరెన్సీ షిల్లింగ్.
సో చూసుకోండి. సో తర్వాత ఇక్కడ మనం ఓన్లీ ఇప్పుడు లేక్స్ కాబట్టి అవన్నీ మీకు ఎట్లా కరెన్సీలో నేను చెప్తాను. సో ఇక్కడ ఇది ఉగాండా, ఇక్కడ కెన్యా ఉంది, ఇక్కడ సోమాలియా ఉంది. Uganda, Kenya, Somalia. Somalia కింద ఉండేది మొజాంబిక్. సోమాలియా కింద ఉండేది మొజాంబిక్. ఈ మొజాంబిక్ పక్కనే చిన్న దేశం మలావి. సో ఇదంతా మొజాంబిక్, ఇది మలావి, మలావి పైన ఉండే టాంజానియా, టాంజానియా పక్కన ఇది Democratic Republic of the Congo, Democratic Republic of the Congo. ఈ చిన్న దేశాలు ఉన్నాయి కదా, ఇదేమో రువాండా, అదేమో రువాండా, దాని కింద ఉండేది బురుండి, రువాండా, బురుండి. సో ఈ దేశాలు గుర్తుపెట్టుకుంటే చాలు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇక్కడ ఉగాండా పక్కనే కెన్యా, దాని కింద టాంజానియా. ఈ రెండు దేశాలే రువాండా ఒకటి, బురుండి ఒకటి. టాంజానియా కింద మొజాంబిక్ ఉంది, పక్కనే మలావి ఉంది. ఈ టాంజానియా ఇటు పక్కన Democratic Republic of the Congo ఉంది. ఈ ఏడు దేశాలు మీరు గుర్తుపెట్టుకుంటే ఇక్కడ లేక్స్ అనేవి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అందులో ఫస్ట్ ఇక్కడ చూడండి, మళ్ళా విక్టోరియా సరస్సు. ఈ విక్టోరియా సరస్సు ఎక్కడ ఉంటుంది అంటే ఇది కెన్యా, పక్కన ఉండేది ఉగాండా, దాని కింద ఉండేది టాంజానియా. ఈ మధ్యలో ఉన్న వాటర్ బాడీనే విక్టోరియా సరస్సు. సో మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. సో ఇది మనకి విక్టోరియా సరస్సు, పైన కెన్యా, సారీ ఇది ఉగాండా, ఉగాండా పక్కన కెన్యా, కెన్యా కింద ఉండేది టాంజానియా, ఈ మధ్యలో ఉండేది విక్టోరియా సరస్సు. మూడు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది, Uganda, Kenya, Tanzania. Uganda, Kenya, Tanzania. So ఇది మనకి విక్టోరియా లేక్. సో దీని తర్వాత మనకి టాంగానికా లేక్ చూద్దాం. టాంగానికా లేక్. సో ఎక్కడైతే మనం ఉగాండా, కెన్యా, టాంజానియా అని చెప్పుకున్నామో ఇది మనకి టాంజానియా. ఈ టాంజానియా పక్కనే మనకి ఇది టాంగానికా లేక్ అనేది నాలుగు దేశాల్లో ఉంది కాబట్టి so north, east, west, south directions గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్నప్పుడు డైరెక్షన్స్ బేస్ చేసుకోవాలి. సో ఇక్కడ ఈస్ట్లో మనకి టాంజానియా ఉంది. ఈ టాంజానియాకి వెస్ట్లో ఏముంది ఇక్కడ Democratic Republic of the Congo, Democratic Republic of the Congo అంటే ఈ ప్రాంతంలో ఎట్లా ఉంటుంది అనమాట. సో ఈ ప్రాంతంలో ఎట్లా ఉంటుంది, అదే మనకి టాంగానికా లేక్. అదే సౌత్లో ఏమొస్తుంది, ఇక్కడ Democratic Republic of the Congo. సౌత్లో ఏముంది, ఇది మనకి జాంబియా, సౌత్లో ఉండేది జాంబియా. నార్త్లో ఏముంది, ఆ రెడ్ కలర్లో ఉంది కదా చిన్న దేశం, అది బురుండి. ఆ బురుండి పైన రువాండా ఉంటుంది. ఆ రువాండా ఇక్కడ మనకి ఏం రాదు. సో బురుండి, సో నార్త్లో అయితే బురుండి ఉంది, సౌత్లో జాంబియా ఉంది, ఈస్ట్లో టాంజానియా ఉంది, వెస్ట్లో Democratic Republic of the Congo ఉంది. సో ఈ నాలుగు దేశాల సరిహద్దుల్లో ఉండేది మనకి టాంగానికా లేక్. ఇదే మనకి టాంగానికా లేక్. సో ఇది అయిపోయింది.
సో దీని తర్వాత సో ఇది మనకి టాంజానియా అని తెలిస్తే దాని కింద ఉండేది మొజాంబిక్. ఆ మొజాంబిక్ పక్కన ఉండేది ఈ బ్లూ కలర్ లో ఉంది కదా, అది మలావి లేక్. సో ఇక్కడ చూసారా, ఇది మలావి లేక్. ఈ మలావి లేక్ మలావి దేశం పక్కన ఉండే మొజాంబిక్ దేశం, దానిపైన ఉన్న టాంజానియా దేశం. సో మూడు దేశాలు. సో ఇది మనకి మొత్తం ఆఫ్రికాలో ఉండే మూడు సరస్సులు. సో మళ్ళీ ఇక్కడ మ్యాప్ చూసుకోండి మీరు. మలావి అంటే మలావి సరస్సు గుర్తు రావాలి, ఇది మలావి సరస్సు. సో అక్కడ మలావి లేక్ వస్తుంది, మలావి దేశం వస్తుంది, ఇక్కడ మొజాంబిక్, ఇక్కడ టాంజానియా, అదొకటి. ఇప్పుడు అదే టాంజానియా నుంచి తీసుకుంటే ఈస్ట్లో టాంజానియా అంటే వెస్ట్లో Democratic Republic of the Congo ఉంది, నార్త్లో మనకి బురుండి ఉంది, సౌత్లో జాంబియా ఉంది. ఇది మనకి టాంగానికా లేక్. ఇదే టాంజానియా నుంచి పైన మనకి కెన్యా ఉంటుంది, పక్కన ఉగాండా ఉంటుంది, ఈ మధ్యలో ఉండే వాటర్ బాడీని విక్టోరియా సరస్సు. ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు ఈ మూడిట్లో మనకి విక్టోరియా సరస్సు ఆఫ్రికాలో అతిపెద్ద సరస్సు. సో ఇది మనకి ఆఫ్రికా సంబంధించి. సో ఇప్పటికి మొత్తం 3 కాంటినెంట్స్ చెప్పాను. సౌత్ అమెరికాలో టిటికాకా, మరకైబో. టిటికాకా అంటే పెరు, బొలివియా, మరకైబో అంటే వెనిజులా. నార్త్ అమెరికాలో Great Bear Lake, Great Slave Lake కెనడాలో ఉంటే, సుపీరియర్, హురాన్, మిచిగా, ఈరీ ఒంటారియో అయితే అమెరికా కెనడా సరిహద్దుల్లో ఉండి, మిచిగాన్ అయితే ఓన్లీ అమెరికా భూభాగంలో ఉంటుంది. మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నా మీరు గుర్తు చేసుకోవడం కోసం. అదే మనకి విక్టోరియా సరస్సు అయితే ఉగాండా, కెన్యా, టాంజానియా. అదే టాంగానికా లేక్ అయితే టాంజానియా ఈస్ట్ అయితే వెస్ట్లో Democratic Republic of the Congo, నార్త్లో బురుండి, సౌత్లో జాంబియా. అదే మలావి లేక్ అంటే మలావి, మలావి పక్కనే మొజాంబిక్, మొజాంబిక్ పైన టాంజానియా ఉంది. సో అలా మనకి ఆఫ్రికా కూడా అయిపోయింది. సో దీని తర్వాత మనకి టోటల్గా ఇప్పుడు 12 సరస్సులు చెప్పా. నేను ఇప్పుడు ఏషియా కాంటినెంట్ గురించి చెప్తున్నా. ఏషియా మ్యాప్ అనేది నేను 28వ టాపిక్ ఆసియా ఖండం గురించి చెప్పాను. సో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఏషియా మ్యాప్ నేర్చుకుంటేనే ఇక్కడ లేక్స్ అనేవి కూడా మీకు ఈజీగా అర్థమవుతాయి. సో ఇక్కడ కాస్పియన్ సీ, కాస్పియన్ సీ అన్న అది సముద్రం కాదు. కాస్పియన్ సీ అంటే యాక్చువల్గా అది లేక్. సో లేక్ పేరు కాస్పియన్ సీ. సో ఇక్కడ ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇది 5 దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. మీకు అక్కడ చెప్పాను కూడా నేను. సో ఈస్ట్లో మనకి కజకిస్తాన్ ఉంటుంది, తుర్కమెనిస్తాన్ ఉంటుంది, సౌత్లో ఇరాన్ ఉంటుంది. ఇక్కడ వెస్ట్ అంటే మనకి అజర్బైజాన్ గుర్తుపెట్టుకోవాలి. సో ఇటంతా కూడా మనకి నార్త్, ఇదంతా కూడా మనకి రష్యా. సరే, 4 డైరెక్షన్స్ కవర్ అవ్వాలి కాబట్టి నార్త్ అంటే రష్యా గుర్తుపెట్టుకొని, ఈస్ట్ అంటే కజకిస్తాన్, తుర్కమెనిస్తాన్ గుర్తుపెట్టుకొని, సౌత్ అంటే ఇరాన్ గుర్తుపెట్టుకొని, వెస్ట్ అంటే అజర్బైజాన్ గుర్తుపెట్టుకోమని నేను ఏషియా మ్యాప్ చెప్పినప్పుడు కూడా చెప్పాను. కాస్పియన్ సీ అంటే 5 దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే కాస్పియన్ సీ. ఇక్కడ మన కజకిస్తాన్ ఉంటుంది, ఇక్కడ తుర్కమెనిస్తాన్ ఉంది, ఇక్కడ ఇరాన్ ఉంది, ఇక్కడ అజర్బైజాన్ ఉంటుంది, ఇదంతా కూడా రష్యా. సో మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. నేను ఆల్రెడీ ఏషియా మ్యాప్ చెప్పాను, అందుకే నేను ఈ లేక్స్ అనే టాపిక్ ముందు చెప్పుకున్నా ఇప్పుడు చెప్తున్నా అంటే, సో దానికి ఏ మ్యాప్స్ అవసరమో ఆ మ్యాప్స్ నేను డిస్కస్ చేసి ఉంటా. ఇప్పుడు ఆఫ్రికాలో 54 దేశాలు ఉన్నాయి. ఇక్కడ 3 సరస్సులు గుర్తుపెట్టుకోవడానికి 54 దేశాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ మీరు 7 దేశాలు గుర్తుపెట్టుకుంటే చాలు. అక్కడ ఏమొచ్చింది మనకి 7 దేశాలు?
ఉగాండా వస్తుంది, పక్కనే కెన్యా వస్తుంది, దాని కింద మీరు టాంజానియా గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ బురుండి గుర్తుపెట్టుకోవాలి, టాంజానియాకి ఇటు పక్కన Democratic Republic of the Congo గుర్తుపెట్టుకోవాలి, జాంబియా గుర్తుపెట్టుకోవాలి, టాంజానియా కింద మొజాంబిక్ గుర్తుపెట్టుకోవాలి, మలావి గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మొత్తం కూడా మీరు 7 దేశాలు గుర్తుపెట్టుకుంటే 3 సరస్సులు గుర్తుపెట్టుకోవచ్చు. సో తర్వాత బైకాల్ సరస్సు, ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు. బైకాల్ సరస్సు అంటే ఇది మనకి మంగోలియా అనే దేశం, దాని కింద ఉండే చైనా దేశం, ఇది కజకిస్తాన్ దేశం, ఇది రష్యా అనే దేశం. సో ఇక్కడ ఉండేదే బైకాల్ సరస్సు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇదే మనకి బైకాల్ సరస్సు. ఇదే మనకి ప్రపంచంలో లోతైన సరస్సు. కాస్పియన్ సీ అనేది మనకి విస్తీర్ణ పరంగా ప్రపంచంలో అతిపెద్ద సరస్సే కాస్పియన్. అదే సుపీరియర్ అంటే మనకి ప్రపంచంలోనే అతిపెద్ద మంచినీటి సరస్సు అయితే సుపీరియర్, అతిపెద్ద ఉప్పునీటి సరస్సు అయితే కాస్పియన్. తర్వాత బల్కాష్ లేక్. బల్కాష్ లేక్ ఎక్కడ ఉంటుంది అంటే కజకిస్తాన్లో ఉంటుంది. ఇది ఇక్కడ చూసుకోవచ్చు, ఇది మన కజకిస్తాను. ఈ ప్రాంతంలో మీకు మార్క్ చేసి ఉంది కదా, ఇదే బల్కాష్ లేక్. ఇదంతా కూడా కజకిస్తాన్. సో ఇక్కడ మీకు పెద్ద మ్యాప్లో కూడా చూపిస్తున్నా చూడండి. సో ఇది మనకి బల్కాష్ లేక్, ఇది మనకి బైకాల్ లేక్. సో ఇదంతా కూడా కాస్పియన్ లేక్. సో ఇది కాస్పియన్ సరస్సు, ఇది మనకి బల్కాష్ లేక్. సో రష్యాలో ఉండేది బైకాల్ సరస్సు. సో దాని తర్వాత మనకి Fourth one Aral Sea lake. So ఇది కూడా మనకి లేకే, అరల్సీ లేక్. ఇక్కడ మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు. సో ఇదంతా కజకిస్తాన్ అనుకుంటే ఇదంతా ఉజ్బెకిస్తాన్. ఈ కజకిస్తాన్కి ఉజ్బెకిస్తాన్కి మధ్యలో ఉండే ఈ వాటర్ బాడీ ఏదైతే ఉందో ఇదే మనకి అరల్సీ లేక్ అనమాట. సో కజకిస్తాన్కి ఉజ్బెకిస్తాన్కి మధ్యలో ఉండేదే అరల్సీ లేక్. సో రెండు దేశాల సరిహద్దుల్లో ఉంటుంది. సో ఈ మ్యాప్ పాయింటింగ్ తెలిస్తే మీరు ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం మీకు చాలా చాలా ఈజీ అనమాట. సో తర్వాత వీటి గురించి డిస్కస్ చేద్దాం నెక్స్ట్ కాంటినెంట్ గురించి. ఇప్పుడు మొత్తం ఇక్కడ నేను 4 చెప్పాను. ఈ 4 ఇక్కడ మీరు కావాలంటే నేను మ్యాప్లో డ్రా చేస్తాను చూడండి. ఇక్కడ ఉండేది మంగోలియా పైన ఇక్కడ ఉండేది మనకి బైకాల్ సరస్సు ఇక్కడ ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఉండేది మనకి కాస్పియన్ సరస్సు ఇక్కడ ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ ఈ ప్రాంతంలో కజకిస్తాన్ ఉజ్బెకిస్తాన్ మధ్య ఉండేది అరల్సీ లేక్. ఇక్కడ ఉండేది మనకి కజకిస్తాన్లో బల్కాష్ లేక్. ఇలా మొత్తం మనకి 4 లేక్స్ అనేవి ఏషియాలో ఇంపార్టెంట్ లేక్స్ అనేవి ఉన్నాయి. సో దీని తర్వాత మనకి Onega lake, Ladoga lake. Onega lake, Ladoga lake ఇవి మనకి రష్యాలో ఉంటాయి. సో ఇక్కడ మీరు మ్యాప్ ఇదంతా కూడా యూరోప్. సో రష్యా అనేది ట్రాన్స్ కాంటినెంటల్ కంట్రీ, ఏషియాలో ఉంటుంది, యూరోప్లో ఉంటుంది. విస్తీర్ణ పరంగా ఏషియాలో ఉంటే జనాభా పరంగా యూరోప్లో ఉంది. ఏదైతే రష్యా యూరోప్ భూభాగంలో ఉందో ఈ భాగం కూడా మనకి, సో ఇక్కడ ఉండేది కూడా మనకి మొత్తం రష్యానే. ఈ రష్యా భూభాగంలోనే మనకి ఒనేగా లేక్ ఉంది, ఇక్కడ లడోగా లేక్ ఇక్కడ ఉంటుంది. ఈ లడోగా లేక్ అనేది పెద్దది. ఇప్పుడు యూరోప్ లో అతి పెద్దది అంటే మనకి లడోగా లేక్, లడోగా. సో దానిపైన మనకి ఒనేగా లేక్ ఉంది. ఓకేనా, ఒనేగా లేక్ అనేది కూడా ఉంటుంది.
సో యూరోప్ అంటే ఇక్కడ మీరు రెండు గుర్తుపెట్టుకోవాలి. అందులో లడోగా లేక్ అంటే అతిపెద్ద సరస్సు, యూరోప్లోనే అతిపెద్ద సరస్సు. సో దాని తర్వాత యూరోప్ అయిపోయింది. తర్వాత మనకి ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియాలో ఐర్ సరస్సు అనేది ఉంది. ఈరీ సరస్సు అయితే మనకి గ్రేట్ లేక్స్లో వస్తుంది కదా, ఇది మనకి ఐర్ సరస్సు. ఐర్ సరస్సు అనేసి ఈ ప్రాంతంలో ఉంటుంది. ఇది మనకి ఆస్ట్రేలియాలోనే అతిపెద్ద సరస్సు. తర్వాత అంటార్క్టికా తీసుకుంటే ఇక్కడ మనకి వోస్తాక్ లేక్ అనేది ఉంటుంది. ఈ లేక్ వోస్తాక్ అనేది మనకి అంటార్క్టికా ఖండంలోనే అతిపెద్ద సరస్సు అంటార్క్టికా. అసలు మొత్తం మనకి 20 అయిపోయినాయి. ఇప్పుడు ఖండాల వారీగా తీసుకుంటే ఈ 20 ఒకసారి గుర్తు చేసుకోండి. ఒకసారి ఈ 20 ఒకసారి గుర్తు చేసుకుంటే ఇక్కడ నేను మ్యాప్లో చూపిస్తా చూడండి. ఇదేమో టిటికాకా లేక్ ఫస్ట్ వన్, ఇదేమో మరకైబో లేక్ సెకండ్ వన్, ఇక్కడేమో గ్రేట్ బేర్ లేక్ ఉంది థర్డ్ వన్, దాని కింద fourth one Great Slave Lake ఉంది. దాని తర్వాత సుపీరియర్, హురాను, ఈరీ, మిచిగాను, ఒంటారియో, ఇలా మొత్తం మనకి నార్త్ అమెరికాలో ఇవన్నీ వస్తాయి. దాని తర్వాత యూరోప్, ఇక్కడ ఆఫ్రికాలోకి వెళ్తే ఫస్ట్ మనకి విక్టోరియా సరస్సు, దాని తర్వాత టాంగానికా లేక్, దాని కింద ఉండేది మలావి లేక్. సో ఈ ప్రాంతంలో ఒనేగా లేక్, దాని కింద లడోగా లేక్ యూరోప్లో అయితే. ఇక్కడ ఇది వచ్చేసరికి ఐర్ సరస్సు. ఇక్కడ అంటార్క్టికాలో మనకి వోస్తాక్ సరస్సు ఉంటుంది. ఏషియాలో వచ్చేసరికి ఇక్కడ రష్యాలో బైకాల్ ఉంటే ఇక్కడ 5 దేశాల్లో కాస్పియన్ ఉంటుంది. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్లో అయితే మనకి అరల్సీ ఉంటుంది. ఓన్లీ కజకిస్తాన్లో అయితే బల్కాష్ లేక్ ఉంటుంది. సో ఇలా మొత్తం మనకి 20 సరస్సులు. ఇక్కడ ఖండాల వారీగా తీసుకున్నప్పుడు ఏషియాలో అతిపెద్ద సరస్సు అయితే కాస్పియన్, తర్వాత ఆఫ్రికాలో అయితే విక్టోరియా, నార్త్ అమెరికాలో అయితే సుపీరియర్, సౌత్ అమెరికాలో అయితే టిటికాకా లేక్, అంటార్క్టికాలో అయితే వోస్తాక్ లేక్, యూరోప్లో అయితే లడోగా లేక్, ఆస్ట్రేలియాలో అయితే ఐరి సరస్సు. ఇవి గుర్తుపెట్టుకోండి, ఖండాల వారీగా కూడా అతిపెద్ద సరస్సులు. సో ఇప్పుడు సరస్సుల గురించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూద్దాం. Which of the following is the highest navigable lake in the world? దీనికి ఆన్సర్ అనేది చూడండి, నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Which country is known as land of thousand lakes? 1000 సరస్సుల దేశం అని ఏ దేశాన్ని పిలుస్తారు? The deepest lake of the world. So deepest lake ప్రపంచంలోనే అతి లోతైన సరస్సు ఏది? తర్వాత which one of the world's largest salt water lake? ప్రపంచంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? తర్వాత which is the largest lake in South America? దక్షిణ అమెరికాలోనే అతిపెద్ద సరస్సు ఏంటి? తర్వాత which is the largest fresh water lake in the world? ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు ఏంటి? ఈ 6 క్వశ్చన్లకి ఆన్సర్ చూడండి. నేను తర్వాత పార్ట్ 2లో భారతదేశంలో ఉండే ఇంపార్టెంట్ లేక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పుకొని ఆ వీడియోలో నేను మీకు ఈ 6 క్వశ్చన్ల గురించి చెప్పి భారతదేశంలో ఉండే సరస్సుల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు బుక్ గురించి డీటెయిల్స్ అనేది వస్తాయి. శాంపిల్ పీడిఎఫ్ పంపిస్తాము. సో ఆ బుక్ ఎలా ఉంటుంది అనేది చూసిన తర్వాత మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. సో ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి 64 pages map practice book అనేది ఫ్రీగా వస్తుంది. సో మ్యాప్ యొక్క ఇంపార్టెన్స్ గురించి మీకు నేను చాలా వీడియోస్లో చెప్పాను, మ్యాప్ నేర్చుకుంటే మీకు సబ్జెక్ట్ అనేది అర్థం అవడం కాదు, గుర్తుంటుంది. జీకే అర్థం కాకూడదు, గుర్తుపెట్టుకోవాలి. మీరు సబ్జెక్ట్ని గుర్తుపెట్టుకోవాలి అంటే మ్యాప్ పాయింటింగ్ నేర్చుకోవాలి, మ్యాప్ ప్రాక్టీస్ చేయాలి. సో ఇది బేసిక్ జనరల్ నాలెడ్జ్ బుక్. ఇది 180 టాపిక్స్ ఉంటాయి, 400 పేజెస్ ఉంటుంది. దీనికి మీకు 64 పేజెస్ మ్యాప్ ప్రాక్టీస్ బుక్ అనేది ఫ్రీగా వస్తుంది. మళ్ళీ డిసెంబర్ వరకు బుక్ అప్డేట్ అవ్వదు. ఎవ్రీ ఇయర్ ఒక ఎడిషన్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటాము. సో ఇది 4th edition 2025. మళ్ళీ 2026లో మనకి 5th edition అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం భారతదేశంలో ఉండే ముఖ్యమైన సరస్సుల గురించి డిస్కస్ చేద్దాం.